నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో చిన్న మరియు మధ్య తరహా సంస్థలు మనం చూసుకుంటే మూడు వేల సంస్థల దాకా మూసివేయబడ్డాయి. కువైట్లో నెలకొన్న తీవ్ర ఆర్థిక సంక్షోభం కారణంగా దాదాపు మూడు వేల చిన్న మధ్య తరహా సంస్థలు ఎస్ఎంఈలు మూతపడే ప్రమాదంలో ఉన్నాయని నివేదికలు తెలియజేస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం ప్రారంభం నుంచి ఇప్పటి వరకు మూడు వేలకు పైగా సంస్థలు తమ యొక్క లైసెన్సులను రద్దు చేయాలని కోరుతూ వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖకు దరఖాస్తు చేసుకున్నాయి. గత రెండు నెలల్లో మాత్రమే మంత్రిత్వ శాఖ ఆరు వందలకు పైగా దరఖాస్తులను ఆమోదించి లైసెన్సులను రద్దు చేసింది. లైసెన్సుల రద్దు కోసం అత్యధికంగా దరఖాస్తు సమర్పించిన వాటిలో కొన్ని రంగాలైతే ఉన్నాయన్నమాట. రెస్టారెంట్లు, బేకరీలు, సెలూన్లు, మహిళా సెలూన్లు, డెలివరీ సేవలు అందిస్తూ ఉన్న సంస్థలు, జనరల్ ట్రేడింగ్ కంపెనీలు, భవన కాంట్రాక్టర్లు, వినియోగదారుల సరఫరా సంస్థలు, టోకు మరియు చిల్లర వ్యాపారాలు, కుట్టు దుకాణాలు, పిల్లల దుస్తుల షాపులు, ఇలా అనేక సంస్థలు, అనేక షాపులు మనం చూసుకుంటే మా యొక్క లైసెన్స్ రద్దు చేయాలని కోరుతూ దరఖాస్తునైతే పెట్టుకోవడం జరిగింది. అలాగే ఈ యొక్క సంక్షోభానికి అసలు కారణాలైతే మనం తెలుసుకున్నాము. రోజువారీ వ్యాపారంలో భారీ తగ్గుదల ఏర్పడింది. ఇప్పుడంతా ఆన్లైన్ అయిపోయింది కాబట్టి షాపులకు వెళ్ళే కొనివారి సంఖ్య క్రమక్రమంగా తగ్గుతూ ఉంది. మార్కెట్లో తీవ్రమైన పోటీ ఉంది. అలాగే ప్రభుత్వం నుంచి సహాయం లేకపోవడం, అలాగే అధిక ప్రభుత్వ రుసుములు, జరిమానాలు భారీగా పెంచడం కూడా కారణాలుగా తెలుపుతూ ఉన్నారు. అలాగే ఈ కారణాల వల్ల చిన్న వ్యాపారాలు కువైట్లో తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంటూ ఉన్నాయని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.